నమస్తే అందరికీ. వివాహ క్రతువు జరుగుతోంది. అగ్నిహోత్రాన్ని వెలిగించారు. ఆ వెలుగుతున్న అగ్నిహోత్రం దగ్గర జనక మహారాజు నిల్చున్నాడు. రామచంద్రమూర్తి వచ్చి నిలబడ్డాడు. సీతమ్మను తీసుకొచ్చారు. అప్పుడు జనక మహారాజు రాముడితో, ఇయం సీత మమ సుత సహధర్మచారిణి తవ ప్రతిచ్ఛా చైనం భద్రం తే పాణి గృహ్ణీష్వ పాణినా పతివ్రత మహాభాగా ఛాయే వాసుగతా సదా అని అన్నాడు. ఈమె సీత నా కూతురు, ఇక నుంచి నీకు సహధర్మచారిణి. ఈమె అయోనిజ, నాగలి చాటు నుండి పైకి వచ్చింది, భూమిలోంచి వచ్చింది. భూమికి ఎంత ఓర్పో నా కూతురికి కూడా అంతే ఓర్పు. గుణపములతో తవ్వినా కాలితో తొక్కినా భూమి ఓర్చుకుంటుంది తప్ప కదలదు. నా కుమార్తె సీత కూడా అంతే. నీకు ఎంత ధర్మం తెలుసో నా కూతురికి కూడా అంతే ధర్మం తెలుసు. కాబట్టి నువ్వు సీతాదేవిని భార్యగా స్వీకరించు. అందుకే నా కూతుర్ని నీకు ఇస్తున్నాను అని జనకుడు రామచంద్రమూర్తికి చెప్తాడు. అంతకు ముందరే లక్ష్మణుడి కోసం వశిష్ఠ మహర్షి ఊర్మిళను అడిగాడు. జనకుడు దానికి సంతోషంగా అంగీకరించాడు. జనకుని తమ్ముడైన కుశధ్వజునికి మాండవి, శృతకీర్తి అనే ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారి వివాహ విషయం అటు జనకుడు కానీ ఇటు కుశధ్వజుడు కానీ ఎవరూ ప్రస్తావించలేదు. ఈ విషయం గమనించిన విశ్వామిత్రుడు, వశిష్ఠుడు ఇద్దరూ కూడబలుక్కొని తామే ఈ మాట ప్రస్తావిద్దాం అనుకున్నారు. కుశధ్వజుని కుమార్తెలను భరత శత్రుఘ్నులకు ఇస్తే బాగుంటుందని ఆలోచించి వెంటనే జనకుడికి చెప్తారు. ఆ మాట జనకుడు శిరసా వహిస్తాడు. అందుకే అదే ముహూర్తానికి తన తమ్ముని కుమార్తెలైన మాండవి, శృతకీర్తులను భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం జరిపిస్తారు. వెంటనే జనకుడు లక్ష్మణుణ్ణి దశరథ మహారాజు అనుమతితో పిలిచి ఊర్మిళతో పాణిగ్రహణం చేయించాడు. భరత శత్రుఘ్నులకి కూడా మాండవి, శృతకీర్తిలను ఇచ్చి వివాహం జరిపించారు. అలా నలుగురు వివాహాలు పూర్తయ్యాయి. ఒక్కసారిగా దేవదుందుబులు మ్రోగాయి. పైనుంచి పుష్పాలు పడ్డాయి. దేవతలందరూ సంతోషించారు. లోక కళ్యాణం జరిగింది. ఈ విధంగా మనందరికీ ఎంతో ఇష్టమైన సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా ముగిసింది. కోడళ్ళందరూ అత్తవారింటికి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. వారు అత్తవారింటికి ఎలా చేరుకున్నారు, అక్కడ వాళ్ళకి ఎలాంటి స్వాగతం అందింది, తర్వాత వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.